కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలోని వీవర్స్ కాలనీలోని గతంలో ఉన్న సాయిరాం నర్సింగ్ హోం నేను ఎటువంటి వైద్య సేవలు అందించడం లేదని, ప్రస్తుతం నాకు సంబంధించిన ధీరన్ మెడికేర్ హాస్పిటల్ మాత్రమేనని గురువారం ధీరన్ మెడికేర్ హాస్పిటల్ ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ధీరన్ మెడికేర్ హాస్పిటల్ అధినేత డాక్టర్ కె ఎస్ రఘు పేర్కొన్నారు. ఈ సందర్భంగా డాక్టర్ కె ఎస్ రఘు మాట్లాడుతూ గతంలో ఉన్న సాయిరాం నర్సింగ్ హోం వైద్యునిగా సేవలు అందించానని, అందుకే చాలా మందికి సాయిరాం డాక్టర్ రఘుగా పేరుందని, దాన్ని ఆసరాగా చేసుకుని కొంతమంది తప్పుడు ప్రచారం చేస్తూ ఇప్పటికే డాక్టర్ రఘు ఇంకా సాయిరాం నర్సింగ్ హోంలో ఉన్నాడని, ఎన్టీఆర్ వైద్య ఆరోగ్య సేవలు కూడా అందిస్తున్నామని, కొంతమంది పేషెంట్లను పంపిస్తున్నారని అన్నారు. దాన్ని పూర్తిగా ఖండిస్తున్నామని తెలిపారు. అంతేకాకుండా ఇప్పటికీ గతంలో ఉన్న సాయిరాం నర్సింగ్ హోంలో నా పేరు పైన ఎన్టీఆర్ వైద్య ఆరోగ్య శ్రీ సేవలు నిర్వహిస్తున్నారని, దానిపై ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేస్తారని తెలిపారు. కనుక ప్రజలు కూడా ఇది పూర్తిగా గమనించి డాక్టర్ సాయిరాం రఘు కాకుండా ధీరన్ నర్సింగ్ హోం డాక్టర్ కెఎస్ రఘుగా గుర్తించి ధీరన్ మెడికల్ హాస్పిటల్లో అందరికీ అందుబాటులో ఉండే ఎన్టీఆర్ వైద్య ఆరోగ్యశ్రీ సేవలు ఉపయోగించుకోవాలని కోరారు.
నేను వచ్చి ఎం ఆర్థోపెడిక్ సర్జన్. ఇంతకుముందు గతంలో వచ్చి వన్ అండ్ హాఫ్ ఇయర్ కిందట వచ్చి నేను సాయిరామ్ నర్సింగ్ హోమ్లో పనిచేస్తున్నా. ఇప్పుడు నేను సాయిరామ్ నర్సింగ్ హోమ్లో పోవడం లేదు. నేను వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి వచ్చి ధీరన్ మెడికేర్ హాస్పిటల్లోనే పనిచేస్తున్నాను. నేను ఇక్కడే నా ఆపరేషన్లన్నీ వచ్చి ఇక్కడే చేసుకుంటున్నా. నేను వచ్చి సాయిరామ్ హాస్పిటల్కి కన్సల్టెంట్గా కాను. నేను ఇప్పుడు టూ మంత్స్ కిందట వచ్చి మళ్ళీ సాయిరామ్ నర్సింగ్ హోమ్ ఓపెన్ అయింది అనేది మీ అందరికీ తెలుసు. కానీ నేను ఆ హాస్పిటల్లో వెళ్ళడం లేదు. నాకు ఒక ఇన్ఫర్మేషన్ వచ్చింది, నా పేరు మీదట వచ్చి అక్కడ సాయిరామ్ నర్సింగ్ హోమ్లో సార్ అక్కడ ఉంటున్నారు అనే విషయంని పబ్లిసిటీ చేస్తున్నారు. నేను అక్కడ లేను. జనాలకి మళ్ళీ ప్రజలకి వచ్చి నేను చెప్పే ఇన్ఫర్మేషన్ ఇంతే. నేను సాయిరామ్ నర్సింగ్ హోమ్లో పనిచేయడం లేదు. నా పేరు మీద ప్రియాత్ ఆరోగ్యశ్రీ సేవలో వచ్చి నా పేరు మీద వచ్చి ప్రియాత్ రైజ్ చేస్తున్నారు. దీని విషయంని నేను వచ్చి హయ్యర్ అథారిటీస్కి చూపి చెప్పినాను, నా పేరు మీద ప్రియాత్ రైజ్ చేస్తున్నారని. నాకు ఎటువంటి పర్మిషన్ అడగలేదు. నేను వచ్చి ఏ పర్మిషన్ ఇవ్వలేదు నా పేరు మీద ప్రియాత్ రేయడానికి. దాన్ని నమ్ముకుని పేషెంట్లు కానీ ప్రజలు కానీ అక్కడ పోయి ఇబ్బంది పడడం నాకు ఇష్టం లేదు. ఇది ప్రెస్ మీడియా త్రూ నేను మీ గమనికి తీసుకొస్తున్నా. Thank you అండి.